Hi friends, welcome to my channel H M travel. ఈరోజు అయితే నేను kallepalli వచ్చాను అనమాట. kallepalli అయితే మీకు చూపించాల్సిన అయితే రెండు అయితే ఉన్నాయి. ఒకటి శ్రీ గారమ్మ తల్లి పండుగ, అలానే శ్రీ మణినాగమేశ్వర స్వామి ఆలయం. ఈ రెండు ఈ ఊరికైతే చాలా ప్రసిద్ధి అనమాట. ఎందుకంటే ఈ పండుగ అనేది మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. శ్రీ గౌరీ మణినాగమేశ్వర స్వామి ఆలయం అనేది బలరాముడు ప్రతిష్ఠించిన చివరి ఐదో లింగము. ఈ లింగం గురించి హిస్టరీ నేను ఆల్రెడీ ఇన్స్టాలో youtube లో పెట్టాను. ఇంట్రెస్టెడ్ పీపుల్ ఎవరున్నా సరే ప్లేలిస్ట్లో ఉంటుంది, వెళ్ళి విజిట్ చేయండి. అండ్ వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయమాకండి, ఎండింగ్ కూడా చూడండి. వీడియో నచ్చినట్టుగా అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనం జాతరలోకి అయితే వెళ్ళిపోదాం. ఆల్రెడీ జాతర మూడు అయితే వచ్చేసింది అనమాట. చూడండి, ఊరు మొత్తం అక్కడ వెయిటింగ్, గొర్రెపోతులు మేకపోతులతో వెయిటింగ్ అనమాట. అలానే ఈ చుట్టుపక్కల ఉన్న ఊరు మొత్తం ఎక్కడికి వస్తుంది. దున్నపోతును కూడా రెడీ చేశారు. అండ్ మీకు ఈ టెంపుల్ గురించి తెలుసా లేదో కామెంట్ చేయండి. ఇక్కడ ఏంటంటే కత్తితో అయితే అమ్మవారిని ఊరేగిస్తారు. ఇక్కడ అమ్మవారికి గుడి ఉంటుంది కానీ అమ్మవారి విగ్రహం ఉండదు. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి విగ్రహం బదులు అమ్మవారి కత్తి ఉంటుంది అనమాట. అండ్ ఫైనలీ అయితే వచ్చేసారనమాట అమ్మవారు తీసుకెళ్ళడానికి. ఈ జాతర చూడడానికి అయితే చూడండి ఎంత క్రౌడ్ ఉంది, చాలా అద్భుతమైన జాతర. అనుకున్న కోరికలు అయితే ఇక్కడ కోరికలు నెరవేరుతాయి. నెరవేరిన వాళ్ళు అయితే అమ్మవారికి మొక్కుబడులు తీర్చుకుంటారు. ఇదే అమ్మవారు అనమాట. చూస్తున్నారు కదా కత్తి. అండ్ నేను మా మోహన్గడు వాళ్ళ amma మొత్తం ఫ్యామిలీతో మొత్తం వచ్చేసామన్నమాట. అండ్ ఈసారి మీరు మిస్ అయితే మాత్రం నెక్స్ట్ వచ్చే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో అయితే మిస్ అవ్వద్దు అవ్వద్దు. అండ్ ఈ వీడియో మీ kallepalli నుంచి అయితే చూస్తే మాత్రం కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనకైతే దేవుడిని తీయడానికి వచ్చిన వాళ్ళు అయితే వచ్చారు. చూస్తున్నారు కదా క్యాప్ కొట్టుకొని. ఆల్రెడీ అయితే అమ్మవారు కూడా బయటకు వచ్చేస్తుంది. ఇటువంటి పండుగ అయితే నేను ఇప్పటివరకు చూడలేదు. కత్తినైతే ఊరేగించడం అయితే అమ్మవారుగా. గారమ్మ తల్లి అయితే ఇక్కడ చాలా పవర్ఫుల్ అనమాట. ఈ కోరికను కోరికలను నెరవేరుతాయి. అలానే ఈ ఒక్క ఊరైతే ఈ పండుగ చేసుకోదు, చుట్టుపక్కల ఉన్న ఏరియా మొత్తం చేసుకుంటారు. అలానే గనగలవనిపేట, కుందువనిపేట ఆ ఊరు నుంచి అయితే చాలా మంది వస్తారు. జాలర్లు కూడా బోట్ల నుంచి కూడా వెళ్ళిపోచేస్తారనమాట. ఇదే పండగ టైంకే చూస్తున్నారు కదా, పొలం మొత్తం నిండిపోయింది. ఏటలు కూడా మొదలైపోయి అమ్మవారు అలా నడుస్తుండగానే ఇక్కడైతే ఏటలు జరిగిపోతాయి. యాసం అయితే బాగానే కట్టినారనమాట ఇతనికి.
చూడండి, మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఇక్కడికి వచ్చారు. మనల్ని కూడా గుర్తుపట్టేసి అయితే మన గురించి చెప్పారు, మన గురించి చాలామందికి పరిచయం చేశారనమాట. చూడండి, ఇటువంటి కత్తులు, పెద్ద పెద్ద కత్తులతో అయితే పోతులు కూడా రెడీగా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తే చూడండి, నేనైతే వన్ ఇయర్ పండగ అనుకునే వచ్చాను. ఇక్కడ చూస్తే త్రీ ఇయర్స్ పండగ అన్నారు. కానీ ఇక్కడ త్రీ ఇయర్స్ పండగలో లేదు, మినిమం పది సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతరలాగైతే ఉంది నాకైతే అనిపించింది. బట్ ఇక్కడైతే మూడు సంవత్సరాలకి జరిగే పండగ, ఇదైతే మిస్ అవ్వద్దు. అండ్ చూడండి, ఇప్పుడు అంటిపొలతో కొడుతున్నారు కదా, నేరుగా ఇది వెళ్ళి అమ్మవారి కత్తికి తగిలితే అమ్మవారి పాదాల దగ్గరికి వీళ్ళు ఎట్టిన పలారం వెళ్ళిందని అయితే ఫీల్ అవుతారు. చాలా అద్భుతంగా అయితే ఆనందంగా ఉంటారు. అండ్ మీరు ఈసారి పండగకు వచ్చారు లేదా కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, పొలాలు మొత్తం నిండిపోయారు, రోడ్డును కూడా నింపారు. అండ్ మణినాగేశ్వర స్వామి టెంపుల్ గురించి నేను వీడియో తీశాను, మిస్ అవ్వద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా, సారా కూడా లాస్ట్కి ఈ జనం అయితే ఇదైపోయారు ఫిదా. అండ్ ఇక్కడైతే మనం అంటిపళ్ళు తీసుకున్నాము అమ్మవారి దగ్గరికి పెట్టడానికి. ఇంతలోపు నేను వేసాను, బట్ ఒకటే తగిలింది. మూడు పళ్ళు ఒకసారి వేసేసాను మార్నింగ్. ఒక పక్క ఘటాలు వెళ్తుంటే ఒక పక్క ఏటలు కూడా జరిగిపోతున్నాయి. చూడండి, ఇటువంటివి ఈ ఊర్లో అయితే చాలా ఎక్కువ జరుగుతాయి అన్నమాట. ఎందుకంటే ఈ ఊర్లో ఒకలే కాదు ఏటలు ఇచ్చేది అమ్మవారికి, చుట్టుపక్కల ఊరు వాళ్ళు అయితే ఎదురేటలు కూడా ఇస్తారంట. అండ్ అసిరితల్లి కోవుల దగ్గరికి వెళ్ళి అయితే ఈ ఘటాలను అసిరితల్లి కోవుల దగ్గర ఇచ్చేసాక అమ్మవారికి అయితే మనం చెప్పేసి అయితే ఇప్పుడు రిటర్న్ అయిపోతారు. చూస్తున్నారు కదా, అమ్మవారు ఈ తాటి చెట్టు చుట్టూ తిరిగిన తర్వాత నేరుగా అయితే అసిరితల్లి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతారు. అదే అసిరితల్లి గుడి.
ఇక్కడైతే ఈ మామగారు ఘటాల్లో ఉన్న అరిసెలను అయితే ప్రసాదాన్ని అయితే అందరికీ పంచుతున్నారు. ఇంతలోపు కూడా మనకి కూడా ఒక మొక్క ఇచ్చారు, మొక్క కూడా ప్రసాదం తీసుకున్నాం. మీలో ఎంతమంది ఘటంలో ఉన్న అరిసెలను అయితే తిన్నారో అమ్మవారి ప్రసాదాన్ని అలానే కామెంట్ చేయండి. అండ్ చూస్తున్నారు కదా, చాలా ఆనందంగా అయితే ఫీల్ అవుతున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, ఎందుకంటే అమ్మవారి పండుగ అయితే కంప్లీట్ అయిపోతుంది కాబట్టి. ఫైనల్లీ అయితే అమ్మవారికి అయితే మనం చెప్పేశారు, జాతర కూడా కంప్లీటెడ్. అమ్మవారికి బళ్ళు కూడా ఇచ్చేసారనమాట. మొక్కుబడులు ఎవరు మొక్కుబడులు వాళ్ళు తీర్చుకున్నాక ఈ ఘటాలను అయితే ఎవరి ఇంట్లో వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు. చూడండి, ఏరులై పారింది అనకూడదు. అండ్ ఫైనల్ అయితే అమ్మవారికి అయితే దండకం పోస్తారనమాట. అమ్మవారికి మేము బలులు చెల్లించుకున్నాం అమ్మని అయితే చెప్పేసి. అండ్ ఇక్కడి నుంచి అయితే అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. కానీ మనం ఇంటికి వెళ్ళము, ఎందుకంటే మనకి ఈవెంట్ ఉంది. ఫైనల్లీ అమ్మవారిని అయితే ఇక్కడ నుంచి అయితే మళ్ళీ గుడిలోకి తీసుకెళ్ళిపోతారు. అండ్ మనం అయితే ఈవెంట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈవెంట్ అయితే ఎరగదీసేశారనమాట. కొత్త కొత్త డ్యాన్సర్స్తో కొత్త దుమ్ము దులిపేశారు. స్టేజ్ మొత్తం హంగామాలా జరిగిందనమాట. అది కూడా మీరు చూడండి. వీడియో నచ్చిందా లేదో కూడా కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్లీ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్టుగా అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.